హాయ్, హలో, నమస్తే, welcome to Amma Patashala. Hello mummies and daddies, ఎలా ఉన్నారు? ఈరోజు అమ్మ పాఠశాలలో భాగంగా మనం ఒక ఇంపార్టెంట్ వీడియో చూడబోతున్నాం. ఇది మదర్స్ అండ్ ఫాదర్స్ అందరికీ హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఆ బేబీకి బాటిల్ అనేది ఖచ్చితంగా ఏదో ఒక టైంలో మనం ఇవ్వాల్సి వస్తుంది. చాలా వరకు డాక్టర్స్ ఏం చెప్తూ ఉంటారు, బేబీకి అసలు మీరు బాటిల్ అలవాటు చేయొద్దు అంటారు. ఎందుకో చెప్పన, మనం కరెక్ట్ పద్ధతిని స్టెరిలైజ్ చేయం కాబట్టి. స్టెరిలైజ్ చేయకపోవడం వల్ల దానిలో ఉన్న బ్యాక్టీరియాస్ అది మళ్ళీ మనం బేబీకి బాటిల్ పెట్టడం వల్ల ఆ యొక్క బ్యాక్టీరియా అనేది బేబీ పొట్టలోకి వెళ్ళి బేబీకి చాలా వరకు డిస్కంఫర్ట్ కలగజేస్తుంది. మనం బేబీ బాటిల్ కనుక సరిగ్గా స్టెరిలైజ్ చేయకపోతే ఇన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి కాబట్టి సో బేబీ బాటిల్ అనేది కరెక్ట్ పద్ధతిలో స్టెరిలైజ్ చేయాలండి. సో నాకు కూడా తెలియదు, నేను నేర్చుకున్నాను. సో ఈ వీడియోలో బేబీ బాటిల్ ఎలా స్టెరిలైజ్ చేయాలి అనే విషయం గురించి చాలా క్లియర్గా మీకు చెప్పేస్తాను. స్టెరిలైజేషన్ అనగానే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే బేబీకి ఎన్నిసార్లు బాటిల్ మనం స్టెరిలైజ్ చేయాలి? రోజు స్టెరిలైజ్ చేయాలండి, కానీ క్లీనింగ్ అనేది మాత్రం ఎవ్రీ ఫీడ్ తర్వాత ఖచ్చితంగా క్లీనింగ్ చేయాలి. ఫీడింగ్కి clean చేస్తూ ఉండాలి. ఎందుకు అలా clean చేస్తూ ఉండాలంటే బేబీ బాటిల్లో పాలు తాగినప్పుడు ఆ యొక్క పాలతో బేబీ యొక్క సలైవా కూడా యాడ్ అవుతుంది అనమాట. యాడ్ అయ్యి అలాగే కనుక వదిలేస్తే ఇందులో చాలా రకాల బ్యాక్టీరియాస్ ఫామ్ అయ్యి మళ్ళీ సేమ్ బాటిల్ కనుక ఇస్తే బేబీకి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. కాబట్టి ఎవ్రీ ఫీడ్ తర్వాత ఖచ్చితంగా మీరు baby bottles అనేవి clean చేసేయాలి.
దీనికి నేను పర్ఫెక్ట్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనం రోజు మధ్యాహ్నం, సాయంత్రం అన్నం తింటాం. అన్నం తిన్న ప్రతిసారి ప్లేట్ ఎలాగైతే మార్చుకొని వాష్ చేసుకొని మళ్ళీ అందులో అన్నం వేసుకుంటాము, సేమ్ ప్రొసీజర్ పిల్లలకు కూడా పాలిచ్చిన ప్రతిసారి బాటిల్ అనేది clean చేసి నెక్స్ట్ టైం పాలు వేసేటప్పుడు clean చేసిన బాటిల్లోనే పాలు అనేది వేయాల్సి ఉంటుంది.
రెండు ఎవ్రీ ఫీడ్ తర్వాత నేను clean చేస్తాను. clean చేసాక రైట్ టైం రెండు ఒక్కసారి sterilize చేస్తాను అన్నమాట. సో ఇప్పుడు నేను baby bottles ఎలా clean చేస్తాను, బేబీ బాటిల్ ఎలా sterilize చేస్తానో చూపించేస్తాను.
ముందుగా బాటిల్ స్టెరిలైజేషన్ చేసుకోవడానికి ముందు ఫస్ట్ ఏంటంటే మీరు ఏదైతే బాటిల్ ప్లేస్ చేద్దాం అనుకుంటున్నారో అంటే వంటగది కౌంటర్ టాప్ మీద ఖచ్చితంగా ఒక క్లాత్ అనేది వేసుకోవాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే బాటిల్స్ అలాగే డైరెక్ట్గా పెట్టేస్తారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే వంటగది కౌంటర్ టాప్ మీద మనకి తెలియని చాలా సూక్ష్మజీవులు ఉంటాయి కాబట్టి సో ఖచ్చితంగా కౌంటర్ టాప్ మీద ఒక నాప్కిన్ అనేది వేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే బాటిల్ యొక్క ప్రతి పార్ట్ని నేను విడిగా తీసేస్తున్నాను. అంటే నిపుల్ని వేరేగా, క్యాప్ని వేరేగా, అన్నిటిని వేరేగా తీసుకొని మనం clean చేసేటప్పుడు బాటిల్ యొక్క ప్రతి పార్ట్ అనేది ఖచ్చితంగా clean చేయాలి కాబట్టి సో ప్రతి పార్ట్ని ఇంక్లూడింగ్ క్యాప్తో సహా నేను ఒక బౌల్లో కలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మనకి వాషింగ్ కోసం ఒక బ్రష్ కంపల్సరీగా కావాలి. సో నా నేను ఇంతకుముందు నార్మల్గా బాటిల్ వాష్ చేసే బ్రష్తో వాష్ చేసేదాన్ని, బట్ నాకు అంత సాటిస్ఫాక్టరీగా అది అడుగుల్ని కూడా clean చేస్తుంది అని చెప్పి నాకు అనిపించలేదు. తర్వాత నేను మార్కెట్లో స్క్రాచ్ ప్రైడ్ వల్ల ఇలాంటి బ్రష్ చూస్ చేసుకున్నాను. ఇది చూసారా ఎడ్జెస్ అంతా ఎలా ఉందో. సో ఇది ఏం చేస్తుందంటే బాటిల్ యొక్క ఎడ్జెస్లో కూడా చక్కగా clean చేస్తుంది కాబట్టి నాకు ఈ బ్రష్ చాలా బాగా నచ్చింది. మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉంటుంది. సో చూసారా నార్మల్ బ్రష్, ప్రస్తుతం నేను వాడుతున్న బ్రష్. నాకైతే ఈ బ్రష్ చాలా సాటిస్ఫాక్టరీగా అనిపించింది. స్క్రాచ్ ప్రైడ్ వాళ్ళ బ్రష్ అనమాట ఇది. సో వాషింగ్ కోసం మనం చూస్ చేసుకున్న బ్రష్ కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏంటంటే చిన్న బ్రష్ చూసారా, ఇక్కడ చిన్న బ్రష్ ఏంటంటే ఆ నిపుల్ కోసం వాష్ చేయడానికి మనకి బయట చిన్న బ్రషెస్ కూడా అవైల అవైలబుల్గా ఉంటాయండి. బాటిల్ క్లీనింగ్ బ్రషెస్ అంటే ఇస్తారు. చిన్న బ్రష్ ఒకటి నిపుల్ clean చేయడానికి ఈ బ్రష్ అనమాట. అంటే చిన్న బ్రష్ ఇదేంటంటే డాక్టర్ బ్రౌన్ బాటిల్ని వాష్ చేయడానికి చిన్న బ్రష్ వాళ్ళే ఇస్తారు. సో మూడు రకాల బ్రష్లు మనం వాడుతున్నాము. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నేను బేబీ యొక్క బాటిల్ clean చేయడానికి బేబీ బాటిల్ క్లీనర్ అనేది చెప్పి మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. ఇది నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను, కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదే ఎందుకు వాడాలి, నార్మల్గా ఎందుకు వాడకూడదు అంటే ఇది hundred percent anti bacterial, only baby బాటిల్ని clean చేయడానికి కోసం మాత్రమే ఇది తయారు చేయబడింది. అట్ the same time ఇది టాయ్స్ని కూడా clean చేసుకోవచ్చు. కానీ clean చేయాలని లేదు, లేదు మీరు జనరల్గా clean చేయాలంటే నార్మల్గా రెగ్యులర్గా యూజ్ చేసే విమ్ లిక్విడ్ అలాంటి వాటితో కూడా మీరు clean చేసుకోవచ్చు. అది మీ ప్రిఫరెన్స్ బట్టి ఉంటుంది. బట్ చాలామంది ఏం చేస్తారంటే సబ్బుతో clean చేస్తారు. సబ్బుతో clean చేయడం వల్ల డిసడ్వాంటేజ్ ఏంటంటే సబ్బు లిక్విడ్ కన్నా చాలా లేట్గా కరుగుతుంది. ఫస్ట్ థింగ్, సబ్బు అక్కడక్కడ చిన్న చిన్నగా అంటుకుపోతూ ఉంటుంది, అది మనకి తెలియదు. జనరల్గా మనం గిన్నెలు clean చేసేటప్పుడు కూడా సబ్బు అక్కడక్కడ చిన్న చిన్నగా అంటుకుపోతూ ఉంటుంది కదా. సో సబ్బు అనేది త్వరగా కరగదు కాబట్టి లిక్విడ్ ప్రిఫర్ చేయడం చాలా మంచిది. విమ్ లిక్విడ్ కానీ ఏ టైప్ ఆఫ్ లిక్విడ్ మీ ఇష్టాన్ని బట్టి మీరు లిక్విడ్ అనేది వాడుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఎవ్రీ పార్ట్ని వాషింగ్ చేస్తున్నాను అనమాట. క్యాప్తో సహా బాటిల్ యొక్క ఎవ్రీ పార్ట్ని చక్కగా clean చేసుకోవాలి. సో ఈ బ్రష్ చూసారా, ఈ బ్రష్ అయితే మూల మూలకి వెళ్ళి చక్కగా clean చేస్తుంది. సో ఈ విధంగా బాటిల్ యొక్క ఎవ్రీ పార్ట్ని, నిపుల్, బాటిల్ పైన క్యాప్ని, బాటిల్ని చక్కగా వాష్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నిప్పుల్లో నేను లిక్విడ్ వేసి చూసారా, నిప్పుల్ చిన్నది ఉంటుందండి. చిన్న బ్రష్తో నేను చక్కగా నిప్పుల్ లోపలికి చక్కగా clean చేస్తున్నాను.
ఎందుకంటే
నిప్పుల్ డైరెక్ట్గా బేబీ మౌత్తో కాంటాక్ట్ అవుతుంది కాబట్టి సో చక్కగా ఈ విధంగా నేను బ్రష్తో నిప్పుల్స్ అనేవి clean చేసుకుంటాను.
చిన్న
సో రెండు బాటిల్స్ యొక్క నిప్పుల్స్ అనేవి చక్కగా clean చేసి యొక్క భాగాన్ని నేను చక్కగా clean చేసుకున్నాను.
చేసుకుని
clean చేసుకుని వంటగది కౌంటర్ టాప్ మీద ఒక నాప్కిన్ వేసుకుని దాని మీద చక్కగా పెట్టుకున్నాను. సో బాటిల్స్ అన్నీ clean అయిపోయాక బ్రషెస్ కూడా clean చేసుకోవాలి. ఎవ్రీ టైం బ్రష్ అనేది clean చేయాలి, ఎందుకంటే ఒక దా ఒక బాటిల్ ఉన్న బ్యాక్టీరియా అనేది వేరే బాటిల్లోకి వెళ్ళకూడదు కాబట్టి చక్కగా బ్రషెస్ అన్నీ కూడా చక్కగా clean చేసుకోవాలి. ఎక్విప్మెంట్ అంతా చక్కగా clean చేసుకొని నేను చక్కగా వంటగది యొక్క కౌంటర్ టాప్ మీద ఈ విధంగా పరుచుకున్నాను. సో చూసారా, అన్నీ clean చేసుకున్నాను.
ఎవ్రీ ఫీడ్ తర్వాత బేబీ clean చేయాలని చెప్పాను కదా, సో ఈ విధంగా clean చేసుకోవాలి. clean చేశాక హాట్ వాటర్తో వాటన్నింటిని మరొకసారి వాష్ చేయాలి. సో ఇప్పుడు హాట్ వాటర్ తీసుకున్నాను. హాట్ వాటర్ తీసుకొని ఆ యొక్క హాట్ వాటర్లో మనం బాటిల్స్ అన్నీ వేసేసి ఒక్కొక్క పార్ట్ని చక్కగా మనం వాష్ చేసుకొని మీకు ఎక్కడైతే ఎండ వస్తుందో ఆ ప్లేస్లో చక్కగా ఆరబెట్టేసుకుంటే నెక్స్ట్ మనం బేబీకి ఫీడింగ్ ఇచ్చేటప్పుడు బాటిల్స్ అనేవి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా బేబీ యొక్క బాటిల్స్ అనేవి ఎవ్రీ ఫీడ్ తర్వాత
clean చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం స్టెరిలైజేషన్ ఎలా చేయాలి అంటే every end of the day sterilization అనేది ఎలా చేయాలి ఇప్పుడు మనం చూద్దాం. స్టెరిలైజేషన్ కోసం ఇక్కడ నేను వాటర్ అనేది మరగబెడుతున్నానండి. సో స్టెరిలైజేషన్ కోసం మీరు ఒక పెద్ద కంటైనర్ తీసుకోవాలి. అంటే ఆ కంటైనర్లో మీరు ఏదైతే బాటిల్స్ ఉన్నాయో అవన్నీ చక్కగా ములగాలన్నమాట. సో మునిగేంతగా మునిగేంత పెద్దగా ఉన్న ఒక కంటైనర్ తీసుకోవాలి. ఖచ్చితంగా స్టీల్దే తీసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే అల్యూమినియం వాటిలో చేస్తూ ఉంటారు. బేబీస్ కోసం అల్యూమినియం అసలు వాడకూడదు కాబట్టి సో కుదిరినంత వరకు స్టీల్ పాత్రలోనే మీరు బాయిల్ చేయడానికి ట్రై చేయండి. సో స్టీల్ పాత్ర తీసుకోవాలి. ఆ పాత్రలో నీళ్ళు ఫుల్గా అంటే బాటిల్స్ మునిగేంత వరకు నీళ్ళు అనేది పోయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను స్టీల్ పాత్రలో వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్ని మూత పెట్టి ఒక fifteen to ten to fifteen minutes boil చేయాల్సి ఉంటుంది. ఎంతవరకు బాయిల్ చేయాలంటే సర్టెన్ టెంపరేచర్ అంటే వాటర్లోని బబుల్స్ అనేవి రావాలన్నమాట. మీరు చూస్తున్నారా చిన్న చిన్న బబుల్స్ ఎలా అయితే వాటర్లో వచ్చాయో సో అంత సర్టెన్ టెంపరేచర్ వచ్చేంత వరకు మీరు బాటిల్ వాటర్ని బాయిల్ చేయాల్సి ఉంటుంది. సో వాటర్ బాయిల్ అయిపోయాక ఆల్రెడీ మనం clean చేసి పెట్టుకున్నాం కదా, సో లిక్విడ్తో clean చేసి పెట్టుకున్న వాటి బా బాటిల్స్ అన్నిటినీ ఈ యొక్క వేడి నీటిలో వేయాల్సి ఉంటుందన్నమాట. ఎవ్రీ పార్ట్ మునిగేటట్టు ఖచ్చితంగా లోపలికి డిప్ చేసి వేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా నేను బాటిల్స్ అన్నిటినీ లోపలికి డిప్ చేశాను. ఫ్లేమ్ అనేది మీడియం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మరీ ఎక్కువ ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఎక్కువగా ఉడికించి మరిగించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎంత బీపీఏ ఫ్రీ బాటిల్ అయినా అది కూడా ప్లాస్టిక్తో చేసి ఉంటుంది కాబట్టి ఆ ప్లాస్టిక్ అనేది ఎక్కువ టెంపరేచర్తో మనం మరిగించడం వల్ల, ఉడికించడం వల్ల అది బాగా ఉడికిపోయి అందులో ప్లాస్టిక్ అంతా కరిగిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా సర్టెన్ టెంపరేచర్ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో చూసారా బాటిల్స్ అన్నీ చక్కగా ఎలాగా స్టెరిలైజేషన్ అయిపోతున్నాయో. సో ఈ విధంగా వన్ సైడ్ స్టెరిలైజేషన్ అయింది. నెక్స్ట్ ఏం చేయాలంటే కొంచెం ఆ యొక్క బాటిల్స్ మీద మీరు బబుల్స్ అబ్జర్వ్ చేస్తున్నారా, బాటిల్స్లో చక్కగా ఆ యొక్క బబుల్స్ అనేవి వచ్చేసాయి. సో చూసారా ఏ విధంగా బబుల్స్ వచ్చాయి. సో బబుల్స్ రాగానే ఇంకొక టర్న్ మనం తిప్పుకోవాలన్నమాట.
బాటిల్ యొక్క.
ప్రతి పార్ట్ మనం స్టెరిలైజేషన్ అవ్వాలి కాబట్టి ఇంకో సైడ్ కూడా తిప్పేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచితే చూసారా ఎలాగ బాటిల్స్లోకి మనకి బబుల్స్ అనేవి వచ్చేసాయో. సో ఈ విధంగా వచ్చేంత వరకు ఉంచి స్టవ్ అనేది ఆఫ్ చేస్తే సరిపోతుంది. అంతేకాని మరి ఎక్కువగా మరిగించి ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఒక కలెక్టింగ్ బౌల్లో వీటన్నింటిని తీసుకుంటున్నాను. స్టెరిలైజేషన్ అయ్యాక గుర్తుపెట్టుకోవాల్సిన మరొక విషయం, అస్సలు మన హ్యాండ్తో టచ్ చేయకూడదు, స్పెషల్గా నిప్పుల్ని. సో ఇప్పుడు వేడి నీటిలో ఇవన్నీ తీస్తున్నాను కాబట్టి ఇలా కన్నాలు గరిటె ఏదైనా మీ దగ్గర ఉంటే దాని సహాయంతో మీరు ఈజీ బౌల్లో వేసుకోండి. ఇక్కడ నేను యూస్ చేస్తున్నాను కన్నాల గరిటె యూస్ చేస్తున్నాను. అట్ the same time కన్నాల bowl use చేస్తాను. ఎందుకంటే దాంట్లో బాటిల్స్ అనేవి వేయటం వల్ల వాటర్ అంతా కింద ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి ఈ టైప్ ఆఫ్ పాత్ర మీ దగ్గర ఉంటే మీరు ఈజీగా వాడుకోవచ్చు. సో ఈ విధంగా నేను బాటిల్స్ అన్నిటినీ అంటే స్టెరిలైజేషన్ అయిపోయిన బాటిల్స్ అన్నిటినీ ఒక కలెక్టింగ్ బౌల్లో వేసుకుంటున్నాను. చూసారా, ఇవి ఆఫ్టర్ స్టెరిలైజేషన్ అయిపోయిన తర్వాత మన బాటిల్స్ అన్ని ఈ విధంగా కలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే వీటన్నిటిని ఆరబెట్టాలి. సో ఆరబెట్టడానికి సో ఆరబెట్టేటప్పుడు ఏం చేయాలంటే ఒక చక్కని క్లాత్ తీసుకున్నాను, కాటన్ దుప్పటి ఒకటి తీసుకున్నాను. దాని మీద ఎండ వస్తున్న ప్లేస్లో ఆరబెడితే చక్కగా త్వరగా ఆరిపోతాయండి. సో ఈ విధంగా ఆరబెడుతున్నాను నేను ఎండ వస్తున్న ప్లేస్లో.
ప్రతి ఒక్క పార్ట్ని మనం చక్కగా రివర్స్ చేయాల్సి ఉంటుంది ఫస్ట్. ఎందుకంటే రివర్స్లో పెట్టడం వల్ల లోపల ఏదైనా వాటర్ ఉంటే ఈజీగా కిందకు వచ్చేస్తుంది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ రివర్స్ యాంగిల్లో పెట్టాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత వాటన్నిటిని డౌన్ చేసేయాలి.
ప్రతి
ప్రతి ఒక్క పార్ట్ని ఫ్రంట్ అండ్ బ్యాక్స్, లోపల అండ్ బయట కూడా చక్కగా ఆరబెట్టేసుకోవాలన్నమాట. అండ్ ఆరబెట్టేటప్పుడు మనం clean చేసుకున్న బ్రషెస్ కూడా చక్కగా ఎండలో ఆరబెడితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఇవన్నీ చక్కగా ఆరిపోతాయండి. సో ఈ విధంగా బాటిల్స్ అన్నీ ఆరిపోయినాయి కదా, ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి అసెంబుల్ చేసుకోవాలి. మీకు డౌట్ రావచ్చు, మరి చేత్తో కాకుండా నిప్పులు చేత్తో ముట్టుకోవద్దన్నారు కదా, మరి ఎలా అసెంబుల్ చేసుకోవాలంటే ఒక క్లిప్ సహాయంతో నేనైతే ఈ ట్రిక్ పాటిస్తున్నాను. నాకు చాలా బాగా వర్కౌట్ అయింది. సో మీకు కూడా వర్కౌట్ అవుతుందని షేర్ చేసుకుంటున్నాను. ఒక క్లిప్ని పెట్టుకోండి, బట్టల క్లిప్, ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, లేదు అంటే చెక్కదైనా పర్వాలేదు. సో ఈ విధంగా నేను చెక్క క్లిప్ని తీసుకొని ఫస్ట్ ఏంటంటే నిప్పుల్ని నా చేత్తో ముట్టుకోకుండా క్లిప్ సహాయంతో ఇలా ప్లేస్ చేశాను. ప్లేస్ చేసిన తర్వాత పైకి క్లిప్పుని పట్టుకొని నిప్పుల్ని పట్టుకొని క్లిప్ పై పెట్టి లాగితే వచ్చేస్తుంది. చూ చూసారా, నేను అసలు హ్యాండ్తో టచ్ చేయకుండానే చక్కగా క్లిప్ సహాయంతో ఈజీగా అనేది ప్లేస్ చేయొచ్చు. ఈ విధంగా బాటిల్ యొక్క ప్రతి పార్ట్ నేను అసెంబుల్ చేసుకుంటున్నాను.
అన్నమాట.
So doctor Brown bottle feeding కోసం రెడీ అయిపోయింది. సో చూసారా బాటిల్ ఎంత క్లీన్గా, ఎంత ట్రాన్స్పరెంట్గా, ఎంత నీట్గా ఉందో. సో ఈ విధంగా మీరు స్టెరిలైజేషన్ చేసుకునేటప్పుడు చక్కగా సర్టన్ టెంపరేచర్ మెయింటైన్ చేసి దానికి కావాల్సిన డిటర్జెంట్స్ అన్నీ వాడి చక్కగా మంచి బ్రష్తో clean చేస్తే బాటిల్స్ అన్ని చాలా నీట్గా clean అయిపోతాయి. ఇప్పుడు మనం అవెన్ బాటిల్ ప్లేస్ చేసుకుందాం.
పోతాయండి.
సో అవెన్ బాటిల్ నేను నిప్పుల్ని చక్కగా క్లిప్తో పట్టుకున్నాను. క్లిప్తో పట్టుకొని లోపల పెట్టేసి సేమ్ ఇందాక మనం డాక్టర్ బ్రౌన్ బాటిల్ ఎలా అయితే ప్లేస్ చేసామో సేమ్ ఆ విధంగానే నేను ప్లేస్ చేసేస్తున్నాను అనమాట. అప్పర్ సైడ్ మాత్రం ఎప్పుడు మనం డైరెక్ట్గా పట్టుకోకూడదు. సో ఈ విధంగా లోపల ప్లేస్ చేసేసి జస్ట్ క్లిప్, బట్టల క్లిప్ ఉంటుంది కదా, దాంతో పైన నిప్పులు అనేది లాగితే ఈజీగా పైకి వచ్చేస్తుంది. సో ఈ విధంగా అవెన్ బాటిల్ కూడా నేను అసెంబుల్ చేసుకున్నాను. బేబీ సిప్పర్ కూడా నేను అసెంబుల్ చేసుకున్నాను. సో ఇంతేనండి. చూసారా బాటిల్స్ ఎంత చక్కగా, ఎంత నీట్గా, ఎంత ట్రాన్స్పరెంట్గా అయిపోయాయో.
స్టెరిలైజేషన్.
స్టెరిలైజేషన్ చేయటం కొంచెం టైం టేకింగ్, హెల్త్ అండ్ హైజీన్కి సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా టైం టేకింగ్ అయినా మనం కొంచెం టైం కేటాయించి చేయాల్సి ఉంటుంది. సో అంతేనండి. చూసారా త్రీ బాటిల్స్ అన్నీ ఎంత చక్కగా స్టెరిలైజేషన్ చేసి ఎంత చక్కగా clean చేసేసాను. సో ఇంతే, ఇప్పుడు మన బేబీ ఫీడింగ్ చేయడానికి బాటిల్స్ అనేవి రెడీగా ఉన్నాయి. సో ఈ విధంగా ఎవ్రీడే మీరు clean చేసుకోవాలి. Every end of the day మీరు స్టెరిలైజేషన్ చేసుకోవాల్సి ఉంటుంది.
సో ఇదండి బేబీ బాటిల్ స్టెరిలైజేషన్ స్టెరిలైజేషన్ చేయాల్సిన పద్ధతి. నెక్స్ట్ ఏంటంటే బేబీ బాటిల్ స్టెరిలైజ్ చేశాక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ స్టెరిలైజ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈరోజు ఈ బాటిల్ స్టెరిలైజ్ చేశారు, నెక్స్ట్ డే అంతా బేబీకి బాటిల్ ఇవ్వలేదు, ఆ బాటిల్ అలాగే ఉందని చెప్పి మళ్ళీ ఆ బాటిల్లో మీరు పాలు వేయకూడదు, మళ్ళీ ఆ బాటిల్ స్టెరిలైజ్ చేయాలి. Every twenty four twenty four hours తర్వాత ఖచ్చితంగా మళ్ళీ బేబీ బాటిల్ అనేది ఖచ్చితంగా స్టెరిలైజ్ చేయాల్సి ఉంటుంది. స్టెరిలైజేషన్ చేసిన తర్వాత బేబీకి బాటిల్ వాడట్లేదు అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా బేబీకి పైన బాటిల్ మూత కూడా పెట్టాలి. ఇది ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. సో baby bottles clean చేసేటప్పుడు కూడా ఎవ్రీ పార్ట్ clean చేయాలి. మూత అవసరం లేదు, ఇది అవసరం లేదని కాకుండా ఖచ్చితంగా ఎవ్రీ పార్ట్ అనేది clean చేయాల్సి ఉంటుంది. బేబీ బాటిల్ సరిగ్గా స్టెరిలైజ్ చేయకపోవడం వల్ల ఆ వాసన అనేది, ఆ యొక్క బ్యాక్టీరియా వాసన అనేది వచ్చేస్తుంది. సో ఆ వాసన వల్ల బేబీస్కి చాలా వరకు వాంతులు అయిపోతాయి, మోషన్స్ కూడా అయిపోతాయి, డయారియా డయేరియా కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు baby bottles everyday sterilize చేయండి, ఆఫ్టర్ ఎవ్రీ ఫీడ్ clean చేయండి. ఎందుకంటే మన బేబీస్ చాలా సెన్సిటివ్, వాళ్ళు ఏది తట్టుకోలేరు, వాళ్ళకి ఏం వచ్చినా మనం కూడా ఏం తట్టుకోలేం. కాబట్టి కొంచెం లేట్ అయినా పర్వాలేదు, కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు, ఖచ్చితంగా మీరు బేబీస్ బాటిల్స్ అనేవి మంచిగా స్టెరిలైజ్ చేయడం అనేది చాలా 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 ముఖ్యం. సో ఇదేనండి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియోలో నేను ఖచ్చితంగా మీకు క్లియర్గా ఈ ప్రాసెస్ అనేది చూపించాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను ఒకసారి కమెంట్ సెక్షన్లో అడగండి. So thank you for watching this video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ మిమ్మల్ని కలుసుకుంటాను. అప్పుడే జస్ట్ బాయ్ చెప్పేస్తుంది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ బాయ్. బాయ్ చెప్పు జస్లీన్, బాయ్. సో బేబీస్ కోసం చాలా వీడియోస్ ఉన్నాయండి. బేబీకి బాటిల్ ఎలా అలవాటు చేయాలి, బేబీకి దోమలు కుట్టకుండా ఎలాంటి కేర్ తీసుకోవాలి, బేబీకి ఎలా వ్యాక్సినేషన్ వేయించాలి, బేబీకి స్నానం ఎలా చేయించాలి. సో బేబీకి సంబంధించి చాలా వీడియోస్ ఉన్నాయి. అలాగే మదర్ కేర్ రిలేటెడ్ కూడా చాలా వీడియోస్ ఉన్నాయి. తల్లి పాలు పెరగడానికి ఏం చేయాలి, లేదు అంటే తల్లి పాలిచ్చే తల్లి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ప్రెగ్నెన్సీకి సంబంధించి ఏం ఆహారం తీసుకోవాలి, ఏం ఆహారం తీసుకోకూడదు. At the same time online shopping reviews కూడా చాలా ఉన్నాయి. ఒక్కసారి ఆ వీడియోస్ కూడా చూడండి. So thank you for watching this video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ బాయ్. బాయ్ బాయ్ చెప్పు జస్లీన్, బాయ్. <laughs>